హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈ వీడియోలో నేను గురూజీ గారు మనలోని పంచ ప్రాణాలను గురించి వివరించారండి. ఆ వివరాలన్నీ కూడా గురూజీ గారి మాటలతో మీరే స్వయంగా వింటారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోస్ని మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
ఆ నీటికి అధిపతి ఎవరు అంటే ఈ గంగామాత. ఈ గంగామాత ఎక్కడ ఉంటుంది? శివుడు తలపైన ఉంటుంది. ఆ శివుడు తలపై నుంచి హిమాలయ పర్వతాల్లో పడుతున్న ఒక్కొక్క దార ఇంత దూరం ప్రవహిస్తూ ఉంది. అది భూమండలం అంతా వ్యాపించి భూమి నుంచి ఆవిర్భవిస్తూ ఉంది. మిమ్మల్ని ఎవరైనా మీ ప్రాణం ఎక్కడుంది అంటే మీరు ఏం చెప్తారు? ప్రాణం ఎక్కడుంది అంటే ఏం చెప్తారు? శరీరంలో ఉంది అంటారు, అంతే. ఎక్కడుందో చూపించంటే మీరు చూపించగలరా? లేదు, చూపించలేదు. ప్రాణం ఎక్కడుంది అంటే కొందరు హృదయంలో ఉంటారు, కొందరు తలలో ఉంటారు, కొందరు గొంతులో. గొంతు పిసికేస్తే చచ్చిపోతే ఇక్కడే ఉంది ప్రాణం అని. మనిషికి పంచ ప్రాణాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క ప్రాణం ఒక్కొక్క విధానంగా ఉపయోగిస్తూ ఉంటుంది. మూడు అగ్నిలు ఉంటాయి మనిషి శరీరంలో. మనం పొయ్యిలో పెట్టే అగ్ని, వంట వండుకొని తినే అగ్ని కాదు. శరీరంలో మూడు అగ్నిలు ఉంటాయి. మీరు తినింది అరగాలంటే జఠరాగ్ని. మీ హృదయం పనిచేయాలి, పెట్రోల్ లేదు, దానికి ఏం లేదు, హృదయం కొట్టుకుంటూనే ఉంటుంది. హృదయం ఆగిపోతే మనిషి లేదు. దానికి పెట్రోల్ ఏమైనా పోసి రీఛార్జ్ చేస్తున్నామా? లేదు. అది ఎప్పుడు కూడా అగ్నితో వేడితో లోపల చెలరేగుతూ ఉంటుంది. ఆ హృదయాగ్ని వల్ల ఆ హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది, హృదయం కొట్టుకుంటూ ఉంటుంది, దానివల్ల రక్త పరిచలన. తర్వాత ఇంకోటి ఇక్కడ ఉంటుంది అగ్ని, ఇంద్రియాగ్ని. మన పంచేంద్రియాలని కూడా కంట్రోల్లో పెట్టే అగ్ని మెదడులో. అందుకే మనిషి చనిపోతానే ఈ అగ్ని ఆరిపోతానే ఏమవుతుందంటే మెదడు కరిగిపోవడానికి స్టార్ట్ అవుతుంది. ఆరు గంటల్లో ఇది నీరు నీరు అయిపోతుంది, మళ్ళీ ఉండదు. కానీ లోపల అగ్ని ఉంటే మాత్రం అది గట్టిగా ఉంటుంది. ఇలా మన శరీరంలో కూడా అగ్ని కనబడుతూ ఉంటుంది. అదే విధానంగా మన శరీరంలో మనం ప్రపంచం అంతా చూస్తున్నాం, వెలుగును చూస్తున్నాం, లోపలికి స్వీకరిస్తూ ఉన్నాం. ఈ వెలుగు అంటే ఇది కూడా ఒక అగ్ని రూపమే. వాయువును స్వీకరిస్తూ ఉన్నాం. ఊపిరి పీల్స్తేనే ఒక ఐదు నిమిషాల కన్నా ఒక నిమిషం కన్నా ఎక్కువ ఊపిరి పీల్చలేకుండా చూడండి, ఇక లేదు, ప్రపంచం శూన్యమైపోతుంది. అంటే బయట ఉన్నది పంచభూతాలే, శరీరం లోపల ఉన్నది పంచభూతాలే. ఈ రెంట్లకి కూడా సంబంధం కల్పించేదే భక్తి మాత్రమే. భగవంతుడు అదే దైవశక్తి. ఈ మన ప్రాణము కంటికి కనబడదు, దైవశక్తిను కంటికి కనబడదు. కేవలం దాని అనుగ్రహం మరియు ఆ ఒక అనుభూతిని మాత్రం మనం చెందొచ్చు, అంతే. అనుభూతి. ఒక మనిషి దగ్గర సంతోషంగా ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే అరే ఎంత మంచిగా అనిపించింది ఇతని దగ్గర నేను మాట్లాడినప్పుడు, ఏదో ఒక అనుభూతి. అదే ఒక దేవాలయంకి వెళ్ళినప్పుడు మనం భక్తితో ఆడ కూర్చున్నప్పుడు భగవంతుని స్మరించినప్పుడు కూడా అదే అనుభూతి చెందుతూ ఉంటుంది. మనందరికీ కూడా ఏదైనా దోషాలు వస్తే దానం చేద్దాము అనిపిస్తూ ఉంటుంది, లేదా ఏదైనా పూజ చేద్దాము అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ దానము పూజ అన్నీ మన జీవితంలో ప్రతిఫలిస్తూ ఉంటాయి. మనం తెలియకుండా ఎన్నో కర్మలు ఆచరించి ఉంటాం. తెలియకుండా, తెలిసి కాదు, తెలియకుండా ఎన్నో కర్మలు ఆచరించి ఉంటాం. మనం ఏం చేస్తాము, ఇప్పుడు ఇంట్లో ఏదో వంట వండుతూ ఉంటాం.